జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆర్ఫై జోన్ని అక్రమంగా ఇక్కడ ఏర్పాటు చేసి ఎక్కడెక్కడో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలను తీసుకొచ్చి చెంటు భూముల పేరుతో అమరావతిని విధ్వంసం చేయాలని ప్రయత్నం చేసింది. అక్కడ ఎలక్ట్రానిక్ సిటీ కోసం కేటాయించిన భూమిలో రెండు లక్షల అరవై వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఉన్నటువంటి ఆ ఏరియాని దెబ్బతీసి అక్కడ అందరికీ సెంటు భూములు ఇచ్చి అమరావతిని విధ్వంసం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే మేము కోర్టుకి వెళ్ళాం. అది కోర్టు స్టేలో ఉంది కాబట్టి దాని మీద కూడా మీరు ఒక సుప్రీంకోర్టుకి వెళ్ళి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి అని తెలియజేయటం జరిగింది. రైతులకు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్లు ఉన్నాయి. ఈ ప్లాట్లలో ప్రస్తుతానికి నిర్మాణాలు మరి ఇక్కడ టెండర్లు పిలిచారు, మాకు లేఅవుట్లు వేస్తున్నారు. లేఅవుట్లు వేసి డెవలప్మెంట్ అయ్యేటప్పుడు ఇంకా రెండు మూడు సంవత్సరాలు పట్టింది కాబట్టి ఈ లోపులో రైతుల అవసరాల నిమిత్తం రైతులకు ఇచ్చినటువంటి ప్లాట్లను బ్యాంకుల్లో పెట్టుకోవడానికి బ్యాంకర్లు ముందుకు రావట్లేదు కాబట్టి బ్యాంకర్లతో మాట్లాడి మాకు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్లు బ్యాంకుల్లో పెట్టుకొని వాటికి లోన్లు ఇప్పించాల్సిందిగా మేము కూడా వారిని కోరటం జరిగింది. వారు దానికి కూడా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా అమరావతిలో మరి దాదాపు పాతిక లక్షలు, ముప్పై లక్షలు, ఇరవై లక్షల జనాభా రావాలంటున్నారు కాబట్టి ఇక్కడ మరి అంతమంది జనాభా రావాలంటే ఇక్కడ మరి ఏదో ఒకటి కంపెనీలు రావాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటేనే అంతమంది జనాభా పెరుగుతారు కాబట్టి ఆ దిశగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము వారిని కోరటం జరిగింది. అదేవిధంగా మాకున్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అన్ని సమస్యలు కూడా వారన్నీ కూడా మేము పరిష్కరిస్తాము. అన్నిటికి కూడా సావధానంగా స్పందించారు. ప్ర మరి సీఎం గారు కూడా ప్రతి సమస్యను కూడా ఒక్కొక్క సమస్యని చూసి ప్రతి సమస్యను కూడా చదివి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చేస్తాము, న్యాయపరమైనటువంటి ప్రతి సమస్యని కూడా క్లియర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అమరావతిని ఏ రాష్ట్రానికి గెజిట్ నోటిఫికేషన్ లేదు, కానీ ఇది ప్రత్యేక ప్రత్యేక రాష్ట్రంగా ప్రత్యేకమైనటువంటి రాజధానిగా అమరావతిని గుర్తించాలి. ఎక్కడా కూడా ఒక ఒక నగరాన్ని ఒక రాష్ట్రానికి రాజధానిగా నిర్ణయించిన తర్వాత ఇంకో ప్రభుత్వం ఇంకో ముఖ్యమంత్రి వచ్చి దాన్ని వేరే చాటగా మారుతానని చెప్పి ఎవరూ కూడా మరి విధ్వంసం చేయాలని ప్రయత్నం చేయలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు కూడా ఈ రాజధానిని మారుస్తాను, ఈ రాజధాని తీసుకెళ్ళి వైజాగ్లో పెడతాను, మూడు రాజధానులు అని చెప్పి అమరావతిని విధ్వంసం చేశాడు. కాబట్టి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజ రాష్ట్ర రాజధాని అమరావతిని ప్రత్యేక ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో ఇటువంటి వారు ఏదైనా మళ్ళీ అధికారంలోకి వస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా గెజిట్ నోటిఫికేషన్ పార్లమెంట్లో పెట్టి గెజిట్ అమరావతే ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పి గెజిట్ నోటిఫికేషన్ ఇప్పించాలని చెప్పి బాబు గారి దృష్టికి మేము తీసుకెళ్ళాం. వాళ్ళు ఇప్పటికే మరి కేంద్ర మంత్రి వర్యులు, హోంమంత్రి వర్యులు అమిత్ షా గారికి లెటర్ రాయటం జరిగింది, మెయిల్ చేయి పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు వారితో డైరెక్ట్గా కూడా మాట్లాడటం జరిగింది. ఎమ్మెల్యేలు ఎంపీలు మాట్లాడటం జరిగింది. వారు సానుకూలంగానే స్పందించారు. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి వారు మాకు తెలియజేశారు.